ఇంట్లో పిల్లి తిరిగితే అశుభమా లేక లక్ష్మీదేవి రాకకు సంకేతమా? మరి ఇంట్లో పిల్లి పిల్లల్ని పెడితే పిల్లులు, కుక్కలు, పక్షులు, చేపలు ప్రజల ఎంపికల మొదటి జాబితాలో ఉంటాయి. ఇంట్లో ఇతర పెంపుడు జంతువులు ఉన్నప్పటికీ పిల్లిని అసలు ఇష్టపడిన వ్యక్తులు కూడా చాలా మంది ఉంటారు. పిల్లుల వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయని వివిధ అధ్యయనాలు కూడా చూపిస్తున్నాయి. ఇంట్లో లక్ష్మీ పూజ చేసేటప్పుడు పిల్లి తిరుగుతూ ఉంటే కనుక లక్ష్మీదేవి మీ పట్ల దయ చూపుతుందని అర్థం చేసుకోవాలి. అలాగే ఇంట్లో పిల్లి ఉంటే ప్రతికూల శక్తి సులభంగా ప్రవేశించడానికి వీలు ఉండదు అని కూడా చెబుతూ ఉంటారు. చెడు మీ ఇంటికి వచ్చే ముందు పిల్లి మీకు సూచనలు ఇస్తుంది. తెల్ల పిల్లి మీ చుట్టూ తిరుగుతూ ఉంటే అది మీకు పని నుండి విరామం ఇవ్వమని సూచిస్తుందని అర్థం చేసుకోవాలి. కాబట్టి పని నుంచి మీరు విరామం తీసుకోండి. పిల్లిని ఇంట్లో పెంచుకోవడం వల్ల మంచి నిద్రకు దారి తీస్తుందని అధ్యయనాలు తెలుపుతున్నాయి. అలాగే ఇంట్లో పిల్లిని కలిగి ఉండటం వల్ల అనేక భౌతిక ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఇంట్లో పిల్లి పిల్లల్ని పెడితే వాటిని తరిమివేయడానికి ప్రయత్నం చేయవద్దు. అది అతి త్వరలోనే అక్కడి నుంచి పిల్లలకి తీసుకుని వెళ్ళిపోతుంది. ఎందుకంటే పిల్లి తన పిల్లల్ని తీసుకుని 7 ఇళ్లు తిరుగుతుంది అనే విషయం మనందరికీ తెలుసు. కాబట్టి ఎక్కువ రోజులు అవి మీ ఇంట్లో ఉండవు. కాబట్టి వాటికి ఎటువంటి హాని కలిగించకండి. మీ ఇంట్లోకి వచ్చి పిల్లి తన పిల్లల్ని పెట్టింది అంటే మాత్రం భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు తగ్గిపోతాయని, మీ కుటుంబంలో మానసిక ప్రశాంతత కలుగుతుందని, అలాగే డబ్బు రాకకు కూడా ఇది సంకేతం. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అతి త్వరలో రాబోతుందని కూడా మీరు అర్థం చేసుకోవాలి. తల్లి పిల్లి వాటి పిల్లలను ఎప్పుడూ సుఖంగా ఉండే విధంగా నాలుకతో వాటిని శరీరాన్ని శుభ్రం చేస్తూ ఉంటుంది. మీ ఇంట్లో చిన్న పిల్లలు కనుక ఉన్నట్లయితే పిల్లలు ఈ విధంగా ఇంట్లో తిరుగుతూ ఉంటే గనక వాటిని చూసి కూడా మానసిక ఒత్తిడి తగ్గుతుంది. కాబట్టి ఇంట్లో పిల్లిని పెంచుకోవడం అనేది మీకు అస్సలు అశుభం కాదు. అలాగే ఇంట్లో పిల్లలు పెట్టడం వల్ల మీకు ఆర్థిక వృద్ధి కలుగుతుంది. లక్ష్మీదేవి రాకకు అది సంకేతం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.